సిరియాలో ఇజ్రాయెల్ సైన్యం నిర్వహించిన భారీ రహస్య సైనిక ఆపరేషన్ తాలూకు వీడియోను ఐడీఎఫ్ తాజాగా విడుదల చేసింది. ఇరాన్ నిధులు సమకూరుస్తున్న భారీ భూగర్భ క్షిపణి తయారీ కేంద్రాన్ని ధ్వంసం చేసినట్లు ఐడీఎఫ్ తెలిపింది. సిరియాలో అసద్ పాలన పతనానికి ముందే అంటే సెప్టెంబర్ ఎనిమిదిన ఆపరేషన్ మెనీ వేస్ పేరుతో ఇజ్రాయెల్ సైన్యం ఆ రహస్య మిషన్ నిర్వహించింది. అందులో సుశిక్షితులైన నూట ఇరవై మంది అత్యున్నత స్థాయి మిలిటరీ కమాండోలు, ఇరవై ఒక యుద్ధ విమానాలు పాల్గొన్నాయి. ఆ క్షిపణి తయారీ కేంద్రం పేరు డీప్ లేయర్ లేదా లోతైన పొరగా అసద్ ప్రభుత్వం పిలుస్తుందని తెలిసింది. అసద్ వాయుసేనకు గట్టిపట్టున్న పశ్చిమ సిరియాలోని మస్యా ప్రాంతంలో గుర్రపు డెక్క ఆకారంలో మూడు ప్రవేశ మార్గాలతో ఆ భూగర్భ మిసైల్ యూనిట్ ఉంది. అందులో రాకెట్ ఇంధన మిక్సర్లు, క్షిపణి విడిభాగ తయారీ కేంద్రాలు, పెయింట్ గదులు, పదహారు ఉత్పత్తి గదులు అందులో ఉన్నాయి. మూడు వందల కిలోమీటర్ల రేంజ్ కలిగిన మిస్సైల్ను సంవత్సరానికి మూడు వందల వరకు ఉత్పత్తి చేసే సామర్థ్యంతో ఆ కేంద్రం నిర్మితమైనట్లు ఐడీఎఫ్ తెలిపింది. ఆ మిస్సైల్ను హెజ్బొల్లా అసద్ సైన్యానికి అందించాలని ఇరాన్ లక్ష్యించినట్లు సమాచారం. రహస్య ఆపరేషన్లో ఒక్క ఇజ్రాయెల్ సైనికుడికి కూడా గాయం కాలేదని సైన్యం తాజాగా ప్రకటించింది.